చూడగానే జుట్టు అనేది చాలా ముఖ్యమైనది కదా. ఇది రోజు కొన్ని ఓ 100 దాకా ఓడిపోతూ ఉంటే మళ్ళీ తయారవుతూ ఉంటాయి. జెనెటిక్గా ఆల్రెడీ కొంతమందికి రాసేసి ఉంటాయి. కానీ అలా కాకుండా మనం పోషకాహార లోపం, విటమిన్ల లోపం దాన్ని ఎర్లీగా గుర్తించి వాటిని కరెక్ట్ చేయగలిగితే మన జుట్టు మళ్ళీ నార్మల్గా ఉంటుంది. బ్యాలెన్స్డ్ డైట్, స్లీప్, సరిపడగా నిద్ర, నీరు డిహైడ్రేషన్ లాంటివి లేకుండా చూసుకోవడం, అల్ట్రావైలెట్, ఇన్ఫ్రారెడ్ లైట్ లాంటివి అవి కూడా కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక పోషకాహార లోపంలో కొన్ని నేను కొన్ని చెప్తాను ఎగ్జాంపుల్స్. ఇవి మనం కరెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా ఇవన్నీ మళ్ళీ నార్మల్గా అయిపోతాయి అన్నమాట. సో ఉదాహరణకి ఎక్సెసివ్ హెయిర్ లాస్, ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. వీటికి ఏంటంటే ఐరన్, విటమిన్ డి, జింక్ లోపాలు అనమాట. తొందరగా తెల్లబడిపోతూ ఉంటాయి జుట్టు. దానికి vitamin B12, copper, folic acid చాలా ముఖ్యమైనవి. ఇక చాలా థిన్గా అయిపోయి సన్నబడిపోతూ ఉంటాయి. వాళ్ళకి ఐరన్, విటమిన్ సి, మెగ్నీషియం లోపం ఉన్నట్టుగా గుర్తించాలి. డ్రై అయిపోయి పెలుసు బారిపోయినట్టు, పొడి బారిపోయి పెలుసు బారిపోయినట్టు ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ, విటమిన్ ఏ కానీ, విటమిన్ ఈ లోపాల వల్ల అలా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఆయిలీగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది అనమాట. దానికి ఏంటంటే B2, B6, zinc లోపాల వల్ల అలా జరుగుతుంటుంది. ఈ స్ప్లిట్ ఎండ్ లాస్ట్లో చివర్లో విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోయిన ముక్కలు ముక్కల్లా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దానికి కూడా ప్రోటీన్స్ కానీ, విటమిన్ సి కానీ, బయోటిన్ లోపాల వల్ల అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా కొంతమందికి పొలుసులు పొలుసులుగా డాండ్రఫ్లా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే zinc, selenium, vitamin B6 లోపాల వల్ల అలా జరుగుతూ ఉంటుంది. అలాగే దురద దురదగా ఇచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే విటమిన్ ఈ, జింకు, సెలీనియం లోపాల వల్ల జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ చాలా వరకు మీకు చూస్తే పోషకాహార లోపాల వల్ల జరుగుతుంది. సో మనం పోషకాహార లోపాలని మనం కరెక్ట్ చేసుకోవడానికి మన ఆహారంలో బ్యాలెన్స్ డైట్ చేసుకుని ప్రశాంతంగా నిద్రపోయి అన్ని స్ట్రెస్ కనుక తగ్గించుకోగలిగితే మన హెయిర్ మళ్ళీ మామూలు అవుతుంది. నువ్వులు ములగాకు కారపొడి, నువ్వులు కరివేపాకు కారపొడి, ఓ నెయ్యి రెండు ముద్దలు నెయ్యి వేసుకుని దాంతో రెండు ముద్దలు, దీంతో రెండు ముద్దలు తింటే చాలా పోషకాహార లోపాలు బాగా కరెక్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పాలు, పెరుగు, మజ్జిగ ఇవన్నీ అంటే పడేవి, మీకు ఏవి పడుతున్నాయో ఏవి పడట్లేదో చెక్ చేసుకుని వాటిని మీ పోషకాహార లోపాలు లేకుండా మనం అవి తీసుకోగలిగితే మన జుట్టు 10 కాలాల పాటు పదిలంగా ఉంటుంది. Please take care. Bye bye.